మంగళగిరి తెలుగుదేశం కేంద్ర కార్యాలయం N.T.R. భవన్లో నిర్వహించిన గ్రీవెన్స్ కు తరలివచ్చిన ప్రజల నుంచి నేతలు వినతులు స్వీకరించారు. టీడీపీకి ఓటేశారన్న కోపంతో తమ పొలంలోని తూములను వైసీపీ వాళ్లు ధ్వంసం చేశారని బాపట్ల జిల్లా చినపరిమి గ్రామానికి చెందిన మొవ్వా వెంకటేశ్వరరావు ఆవేదన చెందారు. లైంగిక వేధింపులకు పాల్పడుతున్న డేవిడ్ సన్ పై చర్యలు తీసుకోవాలని చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలానికి చెందిన మహిళ టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్యను కలిసి వాపోయారు. న్యాయం జరిగేలా చూస్తామని వర్ల రామయ్య భరోసా ఇచ్చారు.
నాకు ఫస్ట్ సారి మ్యారేజ్ అయింది, అతనితో డైవర్స్ అయిపోయినా. ఇంకో అతను నన్ను మ్యారేజ్ చేసుకున్నాడు. డబ్బులు జనాలందరి దగ్గర, మా చుట్టాల దగ్గర తీసుకున్నాడు యాభై లక్షల వరకు. అది తీసుకున్న తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు సార్. ఇస్తానని అంటాడు కానీ ఇవ్వట్లేదు. తీరా చూస్తే అది వైఎస్ఆర్ గోపినేని శ్రీనివాసరెడ్డికి బావమరిది అతను వరుసకి. వాళ్ళ ద్వారా నుంచి నన్ను బెదిరించటాలు చేయటాలు, నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసు, నేను ఎవరికి ఇవ్వనని చెప్పి ఇది చేయటాలు, అలా నిర్లక్ష్యం చేసుకొచ్చాడు. వాళ్ళు ఎక్కడో ఎవరో చెప్పారు. చెప్తే సీఎం సార్ దగ్గరికి వెళ్ళండి, అక్కడ పనులు అవుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, అక్కడికి వెళ్తే మీ పని ఖచ్చితంగా అవుతుంది అని చెప్పంగానే వచ్చాను సార్. నేను.